నా అగ్రజుడు ముధోల్ ఎమ్మెల్యే గారు రామారావు పటేల్ గారు మరియు ఈ జిల్లా అధ్యక్షులు అంజు కుమార్ రెడ్డి గారు మొక్క పెట్టి, విత్తనం పెట్టి, మొక్క చేసి, దాన్ని చెట్టు చేసి 30-40 సంవత్సరాలు, కొందరు 3 సంవత్సరాలు అయినచ్చు, కొందరు 10 సంవత్సరాలు అయినచ్చు, కొందరు 20 సంవత్సరాలు అయినచ్చు, కొందరు 30 సంవత్సరాలు అయినచ్చు. ఏం ఆశించకుండా ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, భారత మాత గురించి కంటికి రెప్పలా కాపాడిన ఆ చెట్టు కింద ఈరోజు మేము వచ్చి గౌరవనీయ ఎమ్మెల్యే అనే పదానికి మీరిచ్చిన విజయము కాబట్టి కార్యకర్తలందరికీ నా యొక్క పాదాభివందనం మరోసారి గర్వంగా చెప్తున్నాను. నేను ఎవరో టీవీలో ఇంటర్వ్యూ అడిగాడు, మీ విజయానికి కారణం ఏంటి రాకేష్ రెడ్డి గారు అన్నాడు. ఒకటే ఒకటి చెప్పారు, 100కు 100%, 100కు 100% భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కుండ బద్దలు కొట్టండి. కాబట్టి ఈరోజు ఇంకా మరీ ఆదిలాబాద్ జిల్లా అంటే నాకు చాలా గౌరవం. కొమురం భీముల వీరులను కనుక 60, 60, 60 వేలు మెజార్టీ ఇస్తున్న నిర్మల్ నియోజకవర్గం అంటే అసలు.